స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ డెబ్బదియవ సర్గ. మరునాడు ఉదయం జనకుడు అగ్నికార్యము యజ్ఞము పూర్తి చేశాడు. తన పురోహితుడు అయిన శతానందునితో ఇలా అన్నాడు. శతానందుల వారు, మా తమ్ముడు శతధ్వజుని ఆయన కుటుంబమును ఈ వివాహమునకు తీసుకుని వచ్చుటకు తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. శతానందుడు వెంటనే జనకుని సోదరుడు కుశధ్వజుని తీసుకుని వచ్చుటకు సాంకస్య నగరమునకు దూతలను పంపారు. వారు వాయువేగ మనోవేగములతో సాంకస్య నగరము చేరుకున్నారు. జనక మహారాజు సందేశమును వినిపించారు. తమతో మిథిలకు రమ్మని ఆహ్వానించారు. వెంటనే కుశధ్వజుడు అన్నగారి ఆజ్ఞ మేరకు బంధుమిత్ర పరివారములతో మిథిలకు వచ్చాడు. జనకునికి అభివాదము చేసి పురోహితుడు శతానందునికి నమస్కరించాడు. అన్నదమ్ములు ఇరువురు ఆలోచించుకొని తమ మంత్రులలో శ్రేష్ఠుడు అయిన సుదాముని దశరథ మహారాజు విడిది నుండి బంధుమిత్రులతో సహా తీసుకువచ్చుటకు పంపారు. సుదాముడు దశరథుడు విడిది చేసి ఉన్న చోటికి వెళ్ళాడు. దశరథునితో ఇలా అన్నాడు. దశరథ మహారాజా, తమకు శుభం కలుగుగాక. మా మహారాజు జనకుడు తమరిని సపరివార సమేతంగా తోడ్కొని రమ్మని నన్ను నియోగించాడు. తమరిని చూచుటకు మా మహారాజు గారు ఆతురతగా ఉన్నారు అని పలికాడు. సుదాముని ఆహ్వానం అందుకున్న దశరథుడు తన పురోహితులు ఋషులు వెంటరాగా జనకుని వద్దకు వెళ్ళాడు. జనకును చూచి దశరథుడు ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, మా కులగురువు వశిష్ఠుడు అని మీకు తెలియను. బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి అనుమతితో మా కులగురువు వశిష్ఠుడు తమరికి మా వంశవృక్షము గురించి, మా వంశములోని పూర్వరాజుల గురించి వివరంగా చెప్పగలడు అని పలికి దశరథుడు వశిష్ఠుని వంక చూశాడు. దశరథుని మాటలు విన్న వశిష్ఠుడు లేచి నిలబడ్డాడు. సభాసదులను జనకుని సదానందుని చూచి ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, సభాసదులారా, ఇప్పుడు నేను ఇక్ష్వాకు వంశము గురించి చెప్పబోవుచున్నాను. సావధానముగా వినండి. అవ్యక్తము నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. బ్రహ్మదేవుడు శాశ్వతుడు, నిత్యుడు, అవ్యయుడు. ఆ బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు సూర్యుడు. సూర్యునికి మనువు పుట్టాడు. ఆ మనువు ప్రజాపతి అయ్యాడు. ఆ మనువు కుమారుడే ఇక్ష్వాకువు. ఆ ఇక్ష్వాకువు అయోధ్యను మొట్టమొదటిసారిగా పరిపాలించాడు. ఆయన పేరుతోనే ఇక్ష్వాకు వంశము ఆవిర్భవించింది. ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు. బాణుడు అమితమైన తేజస్సు పరాక్రమము కలవాడు. బాణుని కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకువు, త్రిశంకువు కుమారుడు దుందుమారుడు, దుందుమారుని కుమారుడు యువనాశ్వుడు, యువనాశ్వుని కుమారుడు మాంధాత. ఆయన గొప్ప చక్రవర్తి. మాంధాత కుమారుడు సుసంధి, సుసంధి ఇరువురు కుమారులు. వారు ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుని కుమారుడు అసితుడు.
హేహయ రాజులైన హేహయుడు, తాళజంగుడు, శశిబిందు అనువారు అసితునితో శత్రుత్వం వహించారు. వారందరూ కలిసి అసితుని యుద్ధములో ఓడించారు. అసితుడు రాజ్యము వదిలిపెట్టి తన మంత్రులతోనూ కొద్దిపాటి సేనతోనూ హిమవత్ పర్వతము వద్ద ఉన్న భృగుప్రస్రవణము అనే ప్రదేశంలో నివసిస్తున్నాడు. ఆ సమయంలో అతనికి ఇద్దరు భార్యలు గర్భవతులు. ఆ భార్యలిద్దరికీ పడదు. అందులో ఒక ఆమె రెండవ ఆమెకు గర్భస్రావము అగుటకు విషప్రయోగము చేసింది. ఆ సమయంలోనే భృగువంశంలో పుట్టిన చ్యవనుడు అక్కడకు రావడం జరిగింది. అసితుని భార్య ఆయనకు నమస్కరించి తనకు తేజస్శాలి అయిన కుమారుని ప్రసాదించమని కోరింది. అప్పటికే ఆమె మీద విషప్రయోగం జరిగింది. తన సవతికి విషము పెట్టిన కాళింది అనే అసితుని భార్య కూడా చ్యవనునికి నమస్కరించి తనకు కూడా మంచి పుత్రుడు పుట్టాలని కోరింది. చ్యవనుడు మొదట నమస్కరించిన ఆమెను చూచి, ఓ భాగ్యశాలి, నీ గర్భంలో మహాబలవంతుడైన కుమారుడు పెరుగుతున్నాడు. అతడు మహావీరుడు, తేజస్శాలి. ఆ కుమారుడు నీ శరీరంలో ఉన్న విషముతో కూడా జన్మించగలడు అని పలికాడు. చ్యవనుని మాటలు నిజం చేస్తూ ఆమె ఒక తేజస్శాలి అయిన కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుడు విషముతో కూడా జన్మించుటచే సగరుడు అనే పేరుతో పిలువబడ్డాడు. ఆ సగరుని కుమారుడు అసమంజుడు, అసమంజుని కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీప చక్రవర్తి, దిలీపుని కుమారుడు భగీరథుడు. ఆ భగీరథుడే గంగను భూమి మీదకు తీసుకొని వచ్చాడు. ఆ భగీరథుని కుమారుడు కుకత్తుడు, కుకత్తుని కుమారుడు రఘువు. ఆయన పేరు మీదే రఘువంశము మొదలైంది. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. ఆ ప్రవృద్ధుడు శాపవశాత్తు మనిషి మాంసం తినే రాక్షసుడయ్యాడు. ఆయనకు కల్మాషపాదుడు అనే పేరు కూడా ఉంది. ఆ కల్మాషపాదుని కుమారుడు శంఖనుడు, శంఖనుడి కుమారుడు సుదర్శనుడు, సుదర్శను కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుని కుమారుడు శీఘ్రగురువు, శీఘ్రగురు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రశుక్రుడు, ప్రశుక్రుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నహూషుడు, నహూషుని కుమారుడు నాభగుడు, నాభగుని కుమారుడు అజుడు, అజుని కుమారుడే అయోధ్యా నగరాధిపతి దశరథ మహారాజు. ఈ దశరథ మహారాజు పుత్రులే రామలక్ష్మణులు. ఓ జనక మహారాజా, వీరి వంశక్రమము వింటివి కదా. వీరు మొదటి నుండి విశుద్ధమైన వంశంలో పుట్టినవారు, పరమధార్మికులు. ఇక్ష్వాకు వంశంలో పుట్టినవారు వీరులు, సత్యసంధులు. ఇటువంటి సర్వలక్షణ సమన్వితులు నీ కుమార్తెలను వరించారు. అందువలన నీవు నీ కుమార్తెలను రామలక్ష్మణులకు ఇచ్చి వివాహం చేయడం శుభప్రదం. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ డెబ్భైవ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.